పండు తిండురా నాన్న, రొంచేపు నానని అంటే వినవే.
ముందు ఇదెల్లా చల్లి నానుతాను.
ఏం పూలు కోసుకోవానికి రాలేదే వాళ్ళు?
టైం కాదు, 6 గంటలకైతే వస్తారు. అప్పటికి బాగా ఎత్తుతాయంట. ఈరోజు తెంచుకొని ఆకు, నువ్వు తెంచుకో. మన్ను తిన్నా ఇంత తెచ్చిపోతుంది ఉండదు.
చెప్తా, నేను కోసి పెడతాలే ఆల్రెడీ.
పూల చెట్టు నాటుకనికి ఉందా నీకు?
ఉందా అది, అట్లాంటిది ఉంది.
ఎట్టాది?
అవతల ఉంది చూడు.
ఇది తీసుకుపోతావేమో.
ఉన్నాయా, ఏళ్ళు ఉన్నాయా?
వస్తాయిలే, చెప్తా. పోయేటప్పుడు తీసుకోదు.
దాని మీద ఈ పీటలేవి?
నీళ్ళు వేసి చూస్తే పోతుంది, అంత ఉంటే పోతుందా?
అప్పుడు నేను కడిగినదేనేమో ఇంకా.
నేను మళ్ళీ కడుక్కునే.
గ్యాస్ రిపేర్ చేసేటప్పుడు.
చిన్న
ఏంది?
లీటర్.
చేసినాడు, ఏం పని చేస్తుందో. చేసినాడు, ఏం పని చేస్తుందో. వావ్. కలతమ్మా.
నేను ఒక మంచి రాజగానికి పుట్టినది. అరటబ్బలో పుట్టలే నేను.
ఎవరు మీ నాయన?
వద్దంటే.
లేచి పండు తిను.
నాకొద్దు.
పట్టు, పట్టు, పట్టు.
వద్దు.
నేను తెచ్చినది ఇవి.
నేను
నీ ఇష్టం. ఇంకా పండ్లు ఇంక ఇప్పుడే రావు, ఇంకా అయిపోయా.
టైం అవసరం లేదు. పట్టు.
తింటనా, ఇచ్చనాడు, కోసి ఇచ్చనాడు, లేం ఎచ్చులు చేచ్చనావే.
ఆ?
ఇక లేసి తిను.
చెప్పులు ఇచ్చి పంపించిందా నన్ను వాడు బాగం నా కొడుకులే వాడు వస్తుందన్నా వాళ్ళు ఇంటికాడికి పోయినామని అంటున్నాడు.
లేచి తినుమా.
వేస్తుంది అవలం.
ఏంది పిచ్చలా? పిచ్చలు తింటానా? పిచ్చలు ఏంటి తింటున్నావు?
పిచ్చర్లోనే సారం.
అది కూడా తిను.
తినులే పిచ్చలు.
అదేందుకు కొంచెం పక్కన పెట్టావు? దాంట్లో లేదు సారం.
పిచ్చలలో సారం ఉందంట.
చిక్కుడుకాయలు కొంచెం అన్నా.
పిచ్చలు తిన్నావా పడేసినావా?
ఏమి?
పిచ్చలు సారం ఉంటాయంట పిచ్చలు.
ఎవడన్నా?
మీ మామ తెల్ల పిచ్చలలో సారం ఉంటుందని.
ఏది వింటారు?
లోపల పెట్టినాడు. ఏం పెట్టినారు మా వాళ్ళు?
ఎలుకలకు ఏం బాగాలేదంట.
చేరుకోనా?
మ్మ్.